సాయి, అన్నీ పాలక్ పరోటా, పాలక్ పన్నీర్ అని పాలకూరతోనే ఎందుకు చేస్తున్నారు? తోటకూరతో ఎందుకు చేయరు?
నువ్వు ట్రై చేయి.
సరే, let's try.
So sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు? రే అభి, ప్రణవ్ గారు ఏమన్నారో విన్నావా?
వీడియో ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది. ఒక్క థాట్ వచ్చిందంటే లేడీకి లేచిందే పరుగు అన్నట్టు చేసేయాల్సిందే, అది వంట అయినా పెంట అయినా సరే. ఇక్కడైతే తోటకూర తీసుకున్నాము. ఇది కూడా దగ్గరలో ఎవరో ఇచ్చారు, తోటకూర ఉంది వండుకోమని చెప్పి. విలేజ్లో చాలామంది అలా షేర్ చేసుకుంటూ ఉంటారు కదా. సో వెంటనే దాన్ని కర్రీ చేస్తా అని అమ్మ అన్నది. కర్రీ అయితే మనం ఎలానో తినలేం కదా అని చెప్పేసి ఇలా
తిని బతుకుతామంటావా?
పర్లేదు, ట్రై చేద్దాం.
ఇది పిండా లేకపోతే కుండ?
పిండి అన్నది చపాతీ.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
పర్లేదు, ఆ కలర్ చూసిన తర్వాత ఇలాంటి డౌట్స్ రావడంలో తప్పేం లేదు. ఇది చేస్తున్నంతసేపు నాకు కూడా ఇలానే భయమేసింది, ఇది తేడా కొడితే ఆ కర్రీచ్చుకొని మా అమ్మ నన్ను కొడుతుందని చెప్పేసి. అందుకే చాలా జాగ్రత్తగా చపాతీలను అయితే చేసేసాను. ఎక్కడ కూడా స్టిక్కీ అవ్వలేదు, ఫ్లాప్ కూడా అవ్వలేదు, ఇంతవరకు చాలా బాగా వచ్చింది. ఇక్కడ వేపే టైంకి సైజ్ చిన్నగా అయిపోయిందని చెప్పి రెండింటి కలిపి చేసేసాను. అప్పుడప్పుడు ఇలాంటివి చూసినప్పుడే మనం చాలా టాలెంటెడ్ అనిపిస్తుంది కదా.
ఏం మాట్లాడుతున్నావు? వైరల్ అయిపోతావు.
No waste time for tasting. Surya ఇక్కడ లేరు, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడైతే జెన్యూన్ రివ్యూ ఇచ్చేస్తాడు Poshak, చూడండి. ఫోల్డ్ లెగ్స్ ఎలా ఉందా? బాగుందా? బాలేదా? బాలేదా?
What an intelligent boy, so sweet.
ఇంకా నా విషయానికి వస్తే టెన్కి సిక్స్ మార్క్స్ ఇస్తా. ఎందుకంటే పాలకూర ఈ తోటకూర డైరెక్ట్గా తినే కన్నా ఇలా స్టఫ్ చేసేసుకుంటే అసలు తిన్న ఫీలింగ్ కూడా ఉండదు, మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. మీరు కూడా ట్రై చేసేయండి. Please do like, share and subscribe for videos.